ఏమండి, ఎవరో పైన కూర్చున్నారు.
ఇవ్వండి.
భగవంతుని సన్నిధిలో ఏమిటా పిచ్చి మాటలు?
ఏమ్మా, ఆ బండలో భగవంతుడు ఉంటాడా?
బండా గిండా అన్నావంటే నీ బతుకు బండలవుతుంది, జాగ్రత్త.
వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. బండకు పూజలు జరిపితే భగవానుని సన్నిధి దొరికితే, బండకు పూజలు జరిపితే భగవానుని సన్నిధి దొరికితే, బండకు పూజలు ఏనరా, ఆ కొండనే కొలిచిన మేలురా. అంతకంటే తిరగలి విసిరితే అన్నం పుడుతుంది కదరా. వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట.
ఈ రోజు ఆ కబీర్ సంగతి తేల్చుకోవాల్సిందే.
శివానంద బిహారీజీ, నా పరిస్థితి అంతా మీకు చెప్పానుగా. ఇంట్లో చాలా కష్టంగా ఉంది. మా కబీరు ఉన్నాడంటే మాట వినడు, పని చెయ్యడు. దయచేసి ఇంకో 100 దీనార టంకాలు అప్పిచ్చారంటే ఒక నెల రోజుల్లో తీర్చుకుంటాను. దయచేసి కాదనకండి.
ఇప్పటికే నువ్వు చాలా బాకీ ఉన్నావు, ఇంకెవదలుచుకోలేదు.
నీరు సాహెబ్, నీ కొడుకు నువ్వు అదుపులో పెట్టుకుంటావా, లేకపోతే మమ్మల్ని పెట్టమంటావా?
వాడేం తప్పు చేశాడు?
ఏం చేస్తున్నాడా? మతాన్ని మంట కలుపుతున్నాడు, మసీదుకు పోవద్దంటున్నాడు,
విగ్రహాల్ని పట్టుకుని రాళ్ళంటున్నాడు.
పసివాడు కదా, వాణ్ణి నేను అదుపులో పెట్టుకుంటాను. వాడి తరఫున నేను క్షమాపణ చెబుతున్నాను. దయచేసి మన్నించండి.
ఇంకోసారి ఇలా జరిగిందంటే నీతో చెప్పకుండానే తగిన శాస్తి చేస్తాం.
కబీరయ్య, మేనా వెళ్ళిపోతాను, లగెత్తి లగెత్తి.
వారిని చూసే భాగ్యం మనకు లేదు. తెరలు మూసుకుని వెళ్ళిపోతున్నారు.
తెరలుంటే మనకేంటి కబీరయ్య, తెలుసుకుని వెళ్ళిపోదాంపా.
అది నువ్వు అనుకున్నంత సులభం కాదు నంది. నమస్కారం అండి.
వారిని చూడాలని ఎంతో ఆశతో వచ్చాను.
కృంగిపోనక్కర్లేదులే. రామానందుల వారు కాశీరాజును కటాక్షించడానికి కోటకు బయలుదేరి వెళ్ళారు. తిరిగి వచ్చేస్తారులే.
తీర్థయాత్రలకు వెళ్తున్నారేమో అనుకున్నాను.
తీర్థయాత్రలకు వెళ్ళేది వారు కాదు, నేను.
అయితే సరే, వారు వచ్చే వరకు మేమిద్దరం ఇక్కడే ఉంటాం.
నువ్వుండు కబీరయ్యా, నేను ఊరు వాళ్ళ బట్టలన్నీ గాడి మీదకి ఎక్కించి వచ్చేసాను. రేవు కాడికి వెళ్ళి ఉతుక్కోవాలా.
అలాగే.
వస్తా స్వామి.
విరహమోపలేని దానా, విరజాజులు కన్నదానా, ఓ విరహమోపలేని దానా, విరజాజులు కన్నదానా, నా చెక్కిలి సేద తీర్చి కౌగిలి మర్యాద చేసి ఏలుకోరా కాశీ రాజా వనితా జనతా మనోజ, ఏలుకోరా కాశీ రాజా వనితా జనతా మనోజ. మృదంగాల సడి కంగాంగమ్ములు తరంగాలుగా పొంగగా, కును కును కునుమను వీణా ఫణితుల తనువను వను వసియాడగా, అహరహమును ఈ విరహ బాధతో, అహరహమును ఈ విరహ బాధతో విరాళి ఉసురుల మురళిని నేనై పిలచిన దానరా, కలుపన చేయకురా, ఏలుకోరా కాశీ రాజా వనితా జనక మనోజ, ఏలుకోరా కాశీ రాజా వనితా జనతా మనోజ. విరహమోతలేని దానా విరజాజులు కన్నదానా, నా చిక్కిలి సేద తీర్చి కౌగిలి మర్యాద చేసి ఏలుకోరా కాశీ రాజా వనితా జనతా మనోజ. ఏలుకోరా కాశీ రాజా వనితా జనతా మనోజ.
ధన్యోస్మి ప్రభు.
జయం జయ మహాప్రభు. ఏలిన వారు మనిస్తే మనవి చేసుకుంటాను. రామానంద స్వాముల వారు రాచనగర్కు విచ్చేశారు. కోటలోని ఆలయంలో కొలువు తీరి ఉన్నారు.
వారే విచ్చేశారా?
గురువుగారు, రాజావారు వస్తున్నారు.
అలాగా,
దాసోహం స్వామి, దాసోహం.
చిరంజీవ,
తమ అనుగ్రహం మాకు ఆనందదాయకమే, కానీ తామే స్వయంగా విచ్చేయాలా? కాకి చేత కబురుంపితే రెక్కలు కట్టుకుని వచ్చి తమ సన్నిధిలో వాలేవాళ్ళు కదా.
నిన్ను ఒకటి అభ్యర్థించాలని వచ్చాను.
ఆహా, అభ్యర్థన కాదు, ఆజ్ఞాపించండి.
దేశం అల్లకల్లోలమవుతోంది. మ్లేచ్ఛ పాలకుల దురాగతాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. మతాంతరులపైన తలపన్ను విధించి కఠినంగా రాబట్టుకుంటున్నారు.
అవును, జిజియా పన్ను ఈనాటిదా?
పన్ను కట్టలేని పేద ప్రజలు చావలేక బ్రతకలేక మతాన్ని మార్చుకుంటున్నారు. ఇది శోచనీయం.
పరిష్కారం ఏమిటో తామే సెలవివ్వండి.
కనీసం కాశీనగరంలోనైనా తలపన్ను తప్పించమని.
పాదుషా వారికి తక్షణమే విజ్ఞాపన చేయగలను.
శుభం భూయాత్.
నా కోటలో ఈ తెరలెందుకు స్వామి?
తమ భృత్యుల్లో మ్లేచ్ఛ సైనికులు ఉంటారు కదా.
పొరపాటుని వాళ్ళ కంటపడితే బాగుండదని.
<laughs>